Hi guys, ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ థర్టీ అవుతుంది. మేము త్రీకి లేచాం because ఇవాళ అట్ల తద్ది అనమాట. యాక్చువల్లీ ఇవాళ దసరా, మేము దసరా రోజే తద్ది చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. సో ఇప్పుడు త్రీకి లేచి ఇప్పుడే తినేసేయాలంట. సో అదంతా వ్లాగ్లో చూసేయండి. సి
ఎర్లీ మార్నింగ్ ప్రిపరేషన్స్ ఏమేం చేసామో చూపిస్తాను. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళే చాలా ఫాస్ట్గా ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ ప్రిపేర్ చేసి రెడీగా పెట్టేశారు. And first outfit check. నా Outfit సింపుల్గా ఉన్నా నాకైతే చాలా నచ్చింది. యాక్చువల్లీ వీడియోలో ఇది ఒక బ్రౌన్ కలర్ షేడ్ కనిపిస్తుంది, కానీ ఒరిజినల్గా అయితే ఇది ఒక మంచి గ్రేప్ కలర్ లాగా ఉంది Outfit. ఇది నేను మన మమ్మీ డాడీ షాప్లోనే తీసుకున్నాను. అండ్ ఇది లేటెస్ట్ దసరా కలెక్షన్లో వచ్చింది, ఒకసారి చెక్ చేయండి.
ఇంత మార్నింగ్ ఏమేమి ప్రిపేర్ చేశారో చూపిస్తాను. ప్రిపేర్ కాదు, ఏమేమి ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయా?
ఇంకా మూడు ఐటమ్స్ ఉన్నాయి.
ఫస్ట్ పూతరేకులు అండ్ తర్వాత ఇట్లా అరిసెలు, అరిసెలు. ఇదేంటో ఇది, ఓ ఇది మా పెద్దమ్మ తిరువూరు ఫేమస్ దబ్బకాయ పులిహోర అంట. నిమ్మకాయ తెలుసు, చింతపండు తెలుసు, ఇదేమో దబ్బకాయ పులిహోర. మరి ఎట్లా ఉంటుందో ఇవాళ ట్రై చేయాలి. నేను ఇప్పుడు అసలు వినలేదు కూడా అలా. సో ఇదొకటి. నెక్స్ట్ ఇది మా mummy bottle, Raji bottle. Next సున్నుండలు, మా అమ్మమ్మ స్పెషల్, మన అమ్మమ్మ స్పెషల్. ఇదేంటి, వామ్మో, ఇది వంకాయ బ్రింజాల్ కర్రీ. ఇదేంటి దిస్ పెరుగు, అప్పుడే పెరుగులోకి వచ్చేసింది. ఇదేమో పులుసు, చాలా ఎన్నో వెజిటేబుల్స్ వేసి లెవెన్ టైప్స్ అవన్నీ వేసి ఇది ఒక పులుసు అన్నమాట. నెక్స్ట్ ఇదేంటో పచ్చడి, ఓ ఇది చింతకాయ పచ్చడి, అందుకే రెడ్ రెడ్గా ఉంది.
లాస్ట్లో టీ.
అమ్మ బాబాయ్, నెక్స్ట్ ఇదేంటి, ఓ ఇది వెరీ ఫేవరెట్ సేమియా కేసరి. ఇది కూడా తిరువూరు మా పెద్దమ్మ స్పెషల్. అమ్మో ఇది ముద్దపప్పు కనబడుతుందా? జూమ్ చేయలేదు. ఇదేమో ఇది మళ్ళీ ఏదో పికిల్.
అదే
ఇదేం పచ్చడి, టమాటోవా? టమాటో పచ్చడి,
టమాటా పండు మిరపకాయ పచ్చడి.
టమాటో పండు మిరపకాయ పచ్చడి. అబ్బాయి ఇది గోంగూర, ఇది గోంగూర పచ్చడి. యమ్మీ యమ్మీ.
డబ్బా బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. వావ్, చూడ్డానికి కూడా ఇది కొంచెం అథెంటిక్గా ఉంది. శనగ్గింజలు, గోంగూర. బాక్స్ చూడండి, నా చిన్నప్పుడు క్యారేజ్ ఏమో అలా ఉంది. సో ఇవి టుడే స్పెషల్ అట్ల తద్దికి మేము చేసుకున్న వెరైటీస్. నెక్స్ట్ తాంబూలం రెడీ చేశారా చూపిస్తాను. ఇవి తాంబూలం ప్రిపరేషన్స్. హాయ్ గాయ్స్, ఇదిగో మా డాడీ కూడా అట్ల తద్దికి నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ Outfit కూడా మన మమ్మీ డాడీలోదే. మన మమ్మీ డాడీ ప్రొపరేటర్ ఈ టైంలో ఫోర్కి ఫైవ్కి అయితేనే దొరుకుతారు, లేకపోతే మనకి దొరకరు. So this is today special Dasara and Atlataddi special.
And మా మమ్మీ Outfit చూపిస్తాను, అదైతే హ్యూజ్ డిమాండ్, సోల్డ్ అవుట్ కూడా, అండ్ మళ్ళీ తెప్పిస్తున్నాం. దసరా సేల్ జరుగుతుందని ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, సో ఈ Saree సేల్లోదనమాట. సో అందుకే చాలా డిమాండ్ ఉంది. ఒకసారి స్టోర్లో చెక్ చేయండి.
నాతో పాటు తద్దిలో పార్టిసిపేట్ చేసే నా తద్ది మేట్స్ని చూపినా అండ్ ప్రూఫ్ కూడా చూపిస్తాను, వాళ్ళు నాతో పాటు అట్ల తద్దిలో ఉంటున్నారని, తద్దికుంటున్నారని. ఫస్ట్ తద్ది మేట్ అయితే మమ్మీ. ప్రూఫ్ ఏంటంటే చేతులు చూపి, గోరింటాకు. ఓకే, మా డాడీ కూడా తద్ది మేటే, మా నానమ్మ కాదు. మా డాడీ సెకండ్, థర్డ్ మా పెద్దమ్మ. చూపి చేతులు చూపి, ప్రూఫ్ గోరింటాకు. థర్డ్ నెక్స్ట్ మా ఆంటీ చూపి. ఓ సూపర్. అండ్ ఫైనల్లీ అందరిలో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మా అమ్మమ్మ. చేతులు చూపి, నైస్. సో వీళ్ళందరూ నాతో పాటు తద్దిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడే ఇంకో పర్సన్ వచ్చారు, చూపిస్తాను. వదినా హాయ్, చేతులు చూపి. వావ్, మంచి మోడర్న్గా పెట్టుకున్నది.
ఫస్ట్ ఇంత ఎర్లీ లంచ్ ఎలా చేయాలి అని కొంచెం వరి అయ్యాను, but it was fun cause అందరూ ఒక్కొక్క ఐటెం పెడుతూ చాలా మంచిగా అనిపించింది, ఒక నైస్ యాక్టివిటీ లాగా. నేను ఫస్ట్లో చూపించిన చట్నీస్ అవన్నీ అయితే మా మమ్మీ పెద్దమ్మ వాళ్ళు ముందు రోజే ప్రిపేర్ చేశారు. అండ్ అరిసెలు అండ్ అదర్ స్వీట్స్ కూడా ఎర్లీగానే ప్రిపేర్ చేశారు. బట్ నార్మల్ ఇక్కడ curries, next eleven types of వెజిటేబుల్స్తో ఒక కర్రీ చేశారు కదా, అలాంటివి మాత్రం ఎర్లీ మార్నింగ్ లేచి ప్రిపేర్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ నేనే త్రీకి లేచా అంటే వీళ్ళు అసలు మ్యాక్సిమం పడుకోలేదు, ఈ ప్రిపరేషన్స్లోనే ఫుల్ బిజీ ఉన్నారు.
ముందు రోజు ప్రిపరేషన్స్ ఏమేం చేయాలో ఒక ఫుల్ వీడియో చేశాను, అది ఇక్కడ అటాచ్ చేస్తాను ఐ కార్డ్లో, ఒకసారి చెక్ చేయండి. ఈ స్వీట్స్ ఇన్ని ఐటమ్స్ ఎందుకంటే అట్లా పెట్టడం మన Tradition అంట. అండ్ వన్ మోర్ థింగ్, ఇంత ఎర్లీ మార్నింగ్ అయినా సరే ఎవరికి నచ్చింది వాళ్ళు ఐటమ్స్ ఏవైనా తినొచ్చంట. But once after sun rise అయ్యాక అండ్ మనం ఈ లంచ్ అనేది చేసేసిన తర్వాత మాత్రం Fasting పీరియడ్ స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో మాత్రం ఏమీ తినకూడదంట. ఇన్ కేస్ కొంచెం మంది టీ లవర్స్ అట్లా ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ ఈ టైంలోనే తాగేసి ఇంకా మిగతా డే అంతా అస్సలు తాగకూడదంట. సో ఫైనల్ ప్లేటింగ్ అయితే ఇలా వచ్చింది. చూస్తే మంచి యమ్మీ యమ్మీగా ఫుల్ తినాలనిపించింది. సో అందరు స్టార్ట్ చేసేసాం. అండ్ వన్ మోర్ థింగ్, మా డాడీ కూడా ఈ తద్దిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. కన్ఫర్మ్గా ఎవరో ఒకళ్ళు మేల్ పర్సన్ అయితే ఫస్ట్ టైం తద్ది చేసేటప్పుడు ఒక పార్ట్ అయి ఉండాలంట. సో అది కూడా ఫాదర్స్ ఉంటే ఇంకా చాలా బెస్ట్ అంట. అందుకని మా డాడీనే ఉంటున్నారు. మేము మా లంచ్ ఫినిష్ చేసేటప్పటికి ఆల్మోస్ట్ సిక్స్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాము. అండ్ అఫీషియల్లీ మా Fasting పీరియడ్ అయితే స్టార్ట్ అయింది. దాని తర్వాత మేము ఎవ్వరం కూడా ఇంకేమీ ఫుడ్ ఐటమ్స్ తీసుకోలేదు. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేశాను ఈ తాంబూలం ఇవ్వడంతో ఈ ప్రాసెస్ అయిపోతుంది అండ్ తద్ది ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందేమో అనుకున్నాను. But not, it is just the beginning. First step మాత్రమే ఈ ఆశీర్వాదం తీసుకోవడం, అండ్ దాని తర్వాత రియల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఏమిటంటే తోరాలు కట్టడం అండ్ ఉండ్రాల తద్ది కోసం కుడుములు అవి ప్రిపేర్ చేయడం అండ్ ఇంకా సో ఆన్ చాలా ఉన్నాయి. అన్నీ మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాను.
అందరూ ఆశీర్వదించండి. ముందు ఈ రోజు పిల్ల అబ్బాయి పుట్టాలి. అబ్బాయి.
నాకు చిన్నప్పుడు పారాణి అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ పెట్టడం ఇష్టం, పెట్టించుకోవడం కాదు. అండ్ మ్యారేజ్ తర్వాత మళ్ళీ ఇప్పుడు పెట్టించుకుంటున్నాను. అండ్ నేనే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే తద్దిలో పార్టిసిపేట్ చేసిన మా వాళ్ళందరూ కూడా పెట్టుకున్నారు.
కాజ్ నాతో పాటు తద్దికి ఉన్న వాళ్ళందరూ చాలా క్లోజ్ ఫ్యామిలీ. అండ్ మా అందరికీ కూడా ఇది ఒక స్పెషల్ అండ్ మెమరబుల్ మూమెంట్గా ఫస్ట్ టైం మ్యారేజ్ అయ్యాక ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామని గుర్తుండడానికి అన్నిట్లో కొంచెం ఎంజాయ్ చేస్తూ చేసాము. బట్ దాని తర్వాత అసలైన ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది, ఎక్కడైతే టూ మచ్ కన్ఫ్యూజన్స్ వస్తాయో. యాక్చువల్లీ ఇందులో నా పార్ట్ ఏం లేదు, జస్ట్ ఆడియన్స్ టైప్. మా మమ్మీ వాళ్ళందరూ మాత్రం చాలా కష్టపడ్డారు.
అట్ల తద్దికి తోరాలు ఎలా పొయ్యాలి, ఎన్ని పొయ్యాలి అనేది పెద్ద కన్ఫ్యూషన్. ఫస్ట్ ఉండ్రాళ్ళ తద్ది తోరాలు ఎలా అంటే ఐదు పోగుల దారంతో పద్నాలుగు తోరాలు పొయ్యాలి. పేరంటాళ్ళ కోసం పన్నెండు తోరాలు. అట్ల తద్ది తోరాలు ఎలా అంటే పదకొండు పోగుల దారంతో పద్నాలుగు తోరాలు పొయ్యాలి. అవి కూడా పేరంటాళ్ళ కోసం పన్నెండు, రెండు గౌరమ్మ కోసం. ఉండ్రాళ్ళ తద్ది కోసం పసుపుండలు పదకొండు పోగులు పోసి చిన్న చిన్నగా పోసుకోవచ్చు. ఎనిమిది పసుపుండలు చేయాలి. అట్ల తద్ది కోసం పసుపుండలు అయితే పదకొండు పోగులతో చిన్న చిన్నగా పోసి పదిహేను ఉండలు చేయాలి. చేతికి తోరం ఎలా కట్టాలి కావాలంటే కామెంట్ చేయండి, సెపరేట్ వీడియోలో చూపిస్తాను.
I hope మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, మేము ఒక సెపరేట్ షార్ట్ వీడియోలో అవి అడ్రస్ చేస్తాము. సో తోరాలు అండ్ పూజ కోసం రెడీ చేసేసారు. అండ్ then కొన్ని పిండి వంటలు కూడా చేయాలన్నమాట. ఫస్ట్ ఏమో పాల తాలికలు, which is my favourite. So ఈ పాల తాలికలు ఇక్కడ పూజలో పెట్టి ప్రసాదంగా తీసుకున్న తర్వాత అండ్ పాల తాలికల కోసం ఒక బాక్స్ అని లాస్ట్ ఫుల్ వీడియోలో చూపించాను, ఒకసారి చూడండి. ఆ బాక్సెస్లో పేరెంటాళ్ళకి ఇచ్చాము. అండ్ ఇదేమో దోశల్లోకి బెల్లం చారు. అండ్ ఈరోజు చేసే ఇంకొక బిగ్గెస్ట్ ఐటమ్ ఈ కుడుములు.
మా సైడ్ ఎలా చేస్తామంటే ఐదుగురు పేరంటాళ్ళు, ఒక పోతురాజు, పెళ్లి కూతురుతో కలిపి ఏడుగురం అవుతాము. సో దాన్ని బట్టి మేము కుడుములు చెప్తున్నాను. మొత్తం కలిపి నలభై కుడుములు చెయ్యాలి, ఎనిమిది జ్యోతులు చెయ్యాలి. గౌరమ్మ దగ్గర మూడు ఉండ్రాళ్ళు వాయనాలు పెట్టాలి. ఒక్కొక్క వాయనంలో ఐదేసి కుడుములు, ఒక జ్యోతి పెట్టాలి. ఇలానే సేమ్ మంచం మీద ఐదు వాయనాలు పెట్టాలి. అట్లు వాయనాలు అయితే మంచం మీద పదకొండు వాయనాలు పెట్టాలి. గౌరమ్మ దగ్గర మూడు వాయనాలు పెట్టాలి. ఒక్కో వాయనంలో పదకొండు అట్లు పెట్టాలి. ఈ ప్రతి వాయనం మీద అరటిపళ్ళు, తమలపాకులు, తోరాలు, పసుపుండ, కాయిను, బెల్లం ముక్క పెట్టాలి.
That's it for today's video. Next వీడియోలో అట్లతద్ది పూజ ఎలా చేసుకున్నాము అండ్ వాయనాలు ఇచ్చేటప్పుడు ఎలా ఇచ్చాము అందరికీ అన్న నెక్స్ట్ ప్రాసెస్ అంతా, ఈవినింగ్ జరిగే ప్రాసెస్ అంతా చూపిస్తాను. In case of any doubts or questions please comment చేయండి కమెంట్ బాక్స్లో. See you in the next video. Bye.